ట్రస్టెక్ గోల్డ్ మయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కనబడేను ల్యాండ్మాఫియా పెరుగుతున్న హైదరాబాద్తో పాటు లక్షల్లో ఉన్న స్థలాలు కోట్లలోకి మారి మాఫియా ల్యాండ్ ల్యాండ్మాఫియా డబ్బాలు చేస్తారు అడిగితే చంపేస్తారు మార్ మార్ మీరు ఏ కన్స్ట్రక్షన్ చేయండి వచ్చి వాళ్ళ ఆట వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు లేదా కిడ్నాప్లు చేస్తారు చూ చూ జనం పోలీసులు కలిసి వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినా ఈ కోర్టులో ఆ కేసులు తేలవు వాళ్ళు చేసిన మర్డర్లు ఫిల్వోన్ చూ చాలు ఈ ఎంటైర్ నెట్వర్క్ లీడ్ చేస్తున్న ఒకే ఒక్కడు అలీ ఆ ఒక్క పేరు చెప్తే చాలు అలీ తెలికు వాడు మాత్రం కనిపించడు ఎప్పుడు విదేశాల్లోనే ఉంటాడు ఇక్కడ మాత్రం దందా రన్ అవుతూనే ఉంటుంది వందల కోట్లు సంపాదించాడు ఈ నారాయణవుడు వాడు సెపరేట్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నాడు ఈ మధ్యన స్ట్రాంగ్ అవుతున్నాడు ఆలీభాయ్ అంటే వీడికి పడుతున్నాడు ఎప్పటి నుంచో వీళ్ళిద్దరికీ రైవల్ వీడికి రైట్ హ్యాండ్ బండ గణేష్ గడు అందరూ ఒకటే చంపడం భయపెట్టడం డబ్బులు లాక్కోవడం మొబైల్లోనే సగం పనులు ఉంటాయి అహ్మద్ పాషా ఖాద్రి నగర పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టారు వస్తునే ల్యాండ్ మాఫియాపై ధ్వజమెత్తారు డ్యూటీలో జాయిన్ అయిన నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే పోలీస్ ఎన్కౌంటర్లలో ఎనిమిది మంది క్రిమినల్స్ మరణించడం జరిగింది ఖాద్రీ రాకతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు హర్షం వ్యక్తం చేశారు ఒకని కొట్టాలి పేరు మల్లేష్ ఇందిరానగర్ మల్లేషా వాడేలోనే కొట్టాలి పేమెంట్ చెప్పావా మీలో ఎవరు కొడతారు కొట్టేది మేం కాదు పండు రేపు పొద్దున్న ఇందిరానగర్లో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి మరీ కొడతాడు షెడ్ బాగుంది కొట్టుకోవటానికి ఏమాత్రం ఉండాలి ఎవడరా నువ్వు పేరు చెప్తే కానీ తనులు తినవా నన్నే తీసుకుంటారా నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నా ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను రా కొంచెం పెట్టుకో అమ్మా పారిపోవటం అనుకుంటుంది తాళం రే తాళం అన్నా దగ్గర పెట్టుకోవాల్సిందే ఏం చేస్తారా మీ అమ్మ మీదొట్టు నీకు పగలకపోతే నన్ను అడగలు మా అమ్మ ఎందుకురా నిన్ను కొట్టడానికి మరి మా ఎందుకురా నీ

గుడ్ మార్నింగ్ సార్ నా పేరు ఆనంద్ సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్ అక్కడికి గన్ను తీసుకో ఎస్ సార్ లోడ్ చేసాను సార్ నన్ను కాల్ చేతారు సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వద్దు సార్ కాలుస్తావా కాల్చనా ఈ వాటర్ బాటిల్ని కాల్చు వన్ అయిందా అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేము మీకు ఇచ్చే ఘనస్థాలకు బ్యాలెన్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో కళ్ళులో పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ముంటి డిపార్ట్మెంట్లో ఉంటూ అర్థమైందా అర్థమైంది సార్ ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు బాగుంటారు సార్ మీకో నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాదాపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షెడ్డర్ డబ్బులు ఎవ్వని నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్త నేను చూసుకుంటానే అన్న మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఏదని ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ నిన్నెక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళా అది ఇవాళ క్యారెట్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు ఎదవ చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు నిపిస్తే మాత్రం లోజేసేస్తాం అంటే మరి బాంట్ ఏం చేయలం అంకో ఇదేంటి లాంది 1 and 2 and 3 and 4 5 Left and right and left and left and one and two and three and four and five and six and seven and eight. Left stretch, right stretch. Left and right, left and right, left again, right. Guys, just keep doing. I'll be back. Sikula, chale భయం భక్తి లేదు కాని దగ్గరగా సుమస్ మీ సార్ నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంటిరా అక్కడ తినేస్తారురా మాయల్ని గోమప్ప పిసలా ఉన్నారు బెదబో ఫ్రెండ్స్ నువ్వు అవుట్ టెక్ కమ్ అవుట్ ఏంటిరా చూడకూడదా ఆ ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నా చెప్పు చెప్

ఏం మాట్లాడుతున్నావు నువ్వు నన్ను కొట్టినట్టు తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా సిగ్గులేదు నీకు ఏ ఊరుక ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది నీకు చాలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో చిట్టు అక్క వచ్చిందా ఇంకా రాలేదు అంకుల్ అంకుల్ ఏంటో అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీ అక్క వచ్చేలోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్కా నీ బాయ్ ఫ్రెండ్ రెస్ట్ చేసుకుంటున్నాడు ఐదు నిమిషాల కిందకు వస్తాడు విను ఇఫ్ యు ఆర్ నాట్ దేర్ వై షుడ్ ఐ లీవ్ నువ్వు లేకుండా నేను బతకలేను బీ విత్ మీ మ్యారీ మీ ఐ విల్ స్టాండ్ బై యూ ఫర్ ఎవర్ అర్థమైందా లైట్ గా ఇర్నించుకో ఆ దిస్ ఇస్ మ్యూజిక్ మిషన్ ఐఫోర్ అంటారు ఇప్పుడు మన యూత్ అంటే నేను యూత్ నార్మల్ శృతి కమ్ కమ్ సిస్టర్ ఈ కాలనీలో నాకు లెటర్ మీరు చదవాలి మీ లెటర్ అది డీసెన్సీ కాదు ఇట్స్ నాట్ ది డీసెన్సీ సో కమ్ నేను చదువు అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పది చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్నా వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పానురా రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సంట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు ఈవినింగ్ ఐమాక్స్కి శృతి ఏదో బాగుంది ఆగమ్మా అసంటే నోట్ బిడ్ పార్ట్స్ ఆఫ్ మీ ఆర్ ఇక్కడ సమ్మన్ ఏంటోంది అండి

ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేను ఏంటి కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవరి దగ్గర పనిచేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఏదైతే భయం ముందేసి నాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రెది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా ఏ హీరో నువ్వు నాకు నచ్చవురా కొంచెం మోనా గన్ను అలవాటు ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా ఏయ్ తిరిగిందా దరిందా ఏ అరవకో మొన్న నాకే లగే కాల్ింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ ఫాస్ట్ చేయలేదు అలాయా ఎల్లల ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి అయిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతున్న గల్గోచో కొడబులు లేవు వరాపా ఓకే ఎల్లల ఎవడ అడిగాడరా నిన్ను ఎవడ అడిగాడరా ఏ హారంటుంటా ది రిస్పెక్ట్ నల్ ఏంట్రా కాల్ తీసేది లే? సక్కని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టాను నువ్వు ఎవరన్నా నన్ను ఏంటి పంపడానికి నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను ఓ నువ్వు అండి థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పంట

అడ్రస్ రాసివ్ అడ్రస్ రాసివో ఎందుకు ఆనంద్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహిను డైమండ్ స్త్రీ సాంగ అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కెళ్ళాలి